నిజామాబాద్ జిల్లాలో ఈనాడు ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ఘనంగా ముగిశాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని వివిధ కళాశాలల నుంచి జూనియర్, సీనియర్ విభాగాల్లో జట్టు పోటీపడ్డాయి. సీనియర్ విభాగంలో కామారెడ్డి ప్రభుత్వ గురుకుల డిగ్రీ కళాశాల జట్టు గెలుపొందగా, జూనియర్ విభాగంలో నిజామాబాద్ పాలిటెక్నిక్ కళాశాల జట్టు విజయం సాధించింది. గెలుపొందిన జట్లను Nizamabad municipal commissioner Dilip Kumar, Sunrise ఆసుపత్రి ఎండీ డాక్టర్ గురు రాఘవేంద్ర అభినందించారు.
I congratulate all the winners. Sports ఆడితే మనకు తెలిసేది ఏముంది, physically as well as mentally కూడా మనం బాగుంటాం. And I congratulate winners once again. And losers కి ఏం కోల్పోయేది ఏం లేదు, they have to develop their game. And winners కి నాకు తెలిసి వీళ్ళకి డిస్ట్రిక్ట్ కాంపిటీషన్ కూడా పంపిస్తారు ETV వాళ్ళు. ఏదైనా గేమ్స్ ఆడితే మనకు mentally as well as physically బాగుంటుంది. కాబట్టి I thank one and all.
యువతలో దాగి ఉన్న నైపుణ్యాలన్నింటినీ కూడా క్రీడా స్ఫూర్తిని చాటుతూ వాటిని వెలికితీసే క్రమంలో భాగంగా ఈ పోటీలు నిర్వహించడం చాలా అభినందనీయం. ఆ యువత అందరూ కూడా చాలా క్రీడా స్ఫూర్తిని చాటారు. గెలుపోటములని సహజంగా తీసుకొని ముఖ్యంగా ETV ఈనాడు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.